ఎన్నో విధాలుగా అనేక సంవత్సరాలుగా మరి భారతదేశంలో ఏవైతే మరి రిజర్వే రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పగబట్టింది కాంగ్రెస్ పార్టీ. మీరు బాగా అర్థం చేసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మనం దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కక్షపూరితంగా మరి చట్టసభల్లోనికి రానియకోకుండా వాడగొట్టినటువంటి మరి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దళిత సమాజాలకు సేవ చేసిందో ఒక్కసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సెంట్రల్ హాల్లో, పార్లమెంటు సెంట్రల్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.